నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై మాసంలో కర్కాటక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఓవరాల్గా ఈ నెల ఎలాంటి జాగ్రత్తలు, ఎలాంటి రెమెడీస్ వీళ్ళు పాటిస్తే మంచి ఫలితాలు ఉంటాయి అంటారు?
మంచిదండి. ఎందుకంటే ఇక్కడ కర్కాటకం వారికి చూసుకుంటే అప్పులు లభిస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే రుణం కోసం ప్రయత్నం చేసి లభించడం కూడా ఒక యోగమేనండి. సరైన సమయానికి అప్పు రాకపోతే చాలా కష్టం. మనకు ఒక సామెత ఉంటుంది, అప్పిచ్చేవాడు వైద్యుడు లేని ప్రదేశంలో ఉండొద్దు అంటాడు.
అవును. అవును. అవును.
వైద్యుడు లేకపోయినా అప్పిచ్చేవాడు లేకపోయినా ఒక్కొక్కసారి మనం స్ట్రక్ అయిపోతే బయటపడేసేది వాళ్ళే. కాబట్టి లోన్స్ లభిస్తాయి. రెండవది ఏంటంటే తండ్రి ఆస్తికి సంబంధించిన విషయం. ఎందుకంటే ఇక్కడ 12వ అధిపతి 9వ స్థానాధిపతి వచ్చి 12వ స్థానంలో కూర్చున్నాడు. సో this is good. అలాగే కొన్ని సేవల ద్వారా వీళ్ళకి మంచి పేరు రావడం. ఒక్కోసారి మనం కొన్ని సేవలు చేస్తాం, అసలు ఎవరు గుర్తించరు.
అవునవును.
ఒక్కోసారి చిన్న సేవకి అబ్బాయి ఏం పని చేసేటారు అంటాం.
ఓకే. సో సమాజంలో మంచి పేరు.
లక్ అండి. సమాజంలో కొన్ని సేవల ద్వారా మంచి పేరు రావడం జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే నేమ్ అండ్ ఫేమ్ ఇచ్చే ప్లానెట్స్ 12వ స్థానంలో కూర్చున్నాయి. ఎక్కడైతే ప్లానెట్స్ గోచారంలో నేమ్ అండ్ ఫేమ్ ఇస్తున్నాయో ఆ పనులకు వెళ్ళాలి ఎప్పుడు కూడా. మనం ఒక సేవ చేసిన ఒక బ్లడ్ ఇది జరుగుతుంది, బ్లడ్ లేకపోతే ఒక టెంపుల్స్లో ఏదైనా ఒక ఉత్సవం జరుగుతుంది, ఏదైనా ఒక దానికి మీరు కనుక సేవ చేయగలిగితే ప్రస్తుతం ఉన్న టైం is good. ఇది మెయిన్గా చూసుకోవాలి. అయితే ఇక్కడ కర్కాటక లగ్నంలో బుధుడు ఉన్నాడు. బుధుడు శుభగ్రహం అయినప్పుడు వీళ్ళకి తెలియని ఒక చిన్న కన్ఫ్యూజన్ని, చిన్న భయాన్ని ఇస్తుంటాడు. అమ్మ ఇక్కడ మాట్లాడితే ఏమవుతుంది, ఇది చేస్తే ఏమవుతుంది, ఇవి కొంచెం వదిలిపెట్టాలి.
ఓకే.
కాకపోతే ఈ బుధుడు ఉన్నప్పుడు లగ్నంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొంతమంది స్త్రీలకు కానీ పురుషులకు కానీ కొంతమంది స్త్రీలు ఫ్రెండ్స్ అవ్వడం, లేకపోతే కొన్ని పరిచయాలు ఏర్పడడం, కొంచెం తెలియని చిన్న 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 భయాలు.
ఓకే.
ఎందుకంటే మీకు కర్కాటకం నుంచి 2వ స్థానంలో కుజకేతులు ఉన్నారు. కుజుడు కేతు 2లో ఉన్నప్పుడు ఏంటంటే the feel ఎక్కడో స్ట్రక్ అయిపోయాను, ఇంకా ముందుకు వెళ్ళాల్సింది ఆగిపోయింది అనే ఫీల్లో ఉంటారండి వీళ్ళు.
ఓకే.
ఆ ఫీల్ కానివ్వండి, అంటే ఒక్కొక్కసారి నిజంగానే స్ట్రక్ అయిపోతారు. కొన్నిసార్లు ఏమైపోతుంది అంటే స్ట్రక్ అయిపోయిన ఫీల్లోకి వెళ్ళిపోతారు.
అంటే ఫర్దర్గా ఏ ఏ నిర్ణయాలు తీసుకోవాలి?
ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాని విషయం.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇక్కడ ధైర్యం అయితే కుజకేతువుల వల్ల వస్తుంది ఎవరికైనా 3లో ఉంటే, కానీ ఇక్కడ 2లో ఉన్నాడు కుజకేతు, అంటే ధైర్యానికి వ్యయభావంలో ఉన్నాడు. అది కాకుండా మూడో అధిపతి శుభగ్రహమే లగ్నంలో ఉంది. ఎప్పుడైనా సరే 3వ స్థానం కానీ 6వ స్థానం కానీ 11వ స్థానం కానీ శుభగ్రహాలకు వస్తే ఇదే తలనొప్పి. ఇక్కడ ఏమవుద్ది, లగ్నంలో ఉన్నప్పుడు కొన్ని ఆలోచనలు, కొన్ని మాట్లాడేటప్పుడు అమ్మ ఇప్పుడు ఏం మాట్లాడాలి, మాట్లాడడానికి తప్పించుకుంటారండి కొంతమంది. మీరు చూడండి, సరే మాట్లాడదామంటారు, రారు.
ఓకే. అవును. అవును.
ఆయన ఆఫీస్కి వెళ్తాం, ఆయన ఇంటికి వెళ్తాం, ఇంటికి వస్తా అంటారు, రారు. మళ్ళీ మాట్లాడదాం, మళ్ళీ మాట్లాడదాం అంటే ఏమిటి, ఇది మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. సో దీన్ని ఎట్లా బ్రేక్ చేయాలని ఫస్ట్ తెలుసుకోవాలి.
మన కమ్యూనికేషన్ లేకపోతే మన గ్రోత్ కూడా అక్కడ ఆగిపోతుంది కదా గురుగారు.
ఉండదండి. చాలామంది ఏంటంటే ఈ మాట చెప్తే ఏమనుకుంటారు, ఏమైపోద్ది. నేను ఒకటే చెప్తా భయపడే వాళ్ళకి, మహా అంటే ఏమవుద్ది అనుకోండి ఒకసారి, మహా అంటే ఏమవుతుంది,
ఈ జనరేషన్ వాళ్ళ గురుగారు ఎక్కువగా నో చెప్పడం రావట్లేదు.
రావట్లేదు. కొంతమంది చెప్తున్నారు, కొంతమంది చెప్పలేకపోతున్నారు. ఎందుకు అవుతుంది అంటే చిన్నప్పటి నుంచే మనం మహా అంటే ఏమవుతుంది అనేది నేర్పించగలగాలి పిల్లలకి. ఏమవుతుంది అంటే కొంతమంది చూడండి, అమ్మో నాకు ర్యాంక్ రాలేదు ఏమైపోద్దో అని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఫస్ట్ ఇది నేర్పించాలి, ఏమవుతుంది తగ్గించి ఏమో జీవితం ఒక 60, 70, 80, 100, 120 మహా అంటే బతుకుతాను. ఈ జీవితంలో ఇలాంటి ఇంతకుముందు ఎవడు ఫేస్ చేయలేదా? నేనే ఫేస్ చేస్తున్నాను. ఇంతకుముందు కొన్ని లక్షల మంది ఫేస్ చేశారు, కొన్ని లక్షల మందికి ఈ సమస్య వచ్చింది, తీరిపోయింది. ఇది ఫస్ట్ మనం పిల్లలకి నేర్పించాలి.
అవును.
అప్పుడు మీరు అన్నట్టుగా నో చెప్పడం కానీ ఫేస్ చేయడం నేర్పించాలండి. చాలామంది ఏంటంటే అయ్యో నేను చాలా ఫేస్ చేశాను, మా పిల్లలు ఫేస్ చేయకూడదు అనుకుంటున్నారు.
అవును.
తప్పు. ఫేస్ చేయకపోతే వాళ్ళు స్ట్రాంగ్ అవ్వరు. నేను ఒకటే చెప్తా, అసలు మీరు సింహం యొక్క ఇది మీరు వినే ఉంటారు, అది కొంచెం పిల్లలు పెద్ద అయితే దాన్ని వాటిని బయట పంపించేస్తారు.
అవును.
సింహము తల్లి ఎక్కడా కూడా పిల్లల చేత క్రాసింగ్ మేటింగ్ అంటారు, చేయనివ్వదండి.
ఎస్ ఎస్.
వేరే అన్ని జీవులు చేస్తాయి కానీ సింహం చేయనివ్వదు, దూరం వెళ్ళిపోవాలని పంపించేస్తుంది. ఎందుకంటే పిల్లలు అది కలవనివ్వదు. ఇంకోటి అది సింగిల్గా వెళ్తే అది రాజు అవుతుంది.
అవును.
అట్లా అది దానికి ఒక గ్రిప్ పెరుగుతుంది. అలా ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా బుధుడు లగ్నంలో ఉన్నప్పుడు మీకు ధైర్యం పెరగాలంటే విష్ణు సహస్రనామం కనుక చేస్తే లాజిక్ పనిచేస్తుంది. అక్కడ ఎప్పుడు కూడా మనకు ఒక లాజిక్ పనిచేయట్లేదు. ఇక్కడ నాకు ఏదో సంథింగ్ భయం వేస్తుందండి మాట్లాడాలంటే, లేకపోతే నాకు ఇక్కడ ఏదో మాట్లాడాలి కానీ నాకు అది అందట్లేదు అన్నప్పుడు ఒకటే చెప్తాను, ఉన్నప్పుడు విష్ణు సహస్రనామం వినండి, లేదా అంత వినలేము అనుకుంటే కనీసం ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయ నమః చేసుకుని ఖచ్చితంగా.
ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కూడా ఎక్కువ పెరిగిపోతుంది.
అయితే ఇక్కడ రెండో స్థానంలో కుజకేతులు ఉన్నందుకు ఫినాన్షియల్ మ్యాటర్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే
ఎందుకంటే ధనస్థానంలోకి వచ్చేసే రెండు గ్రహాలు, అక్కడ ఏమవుతుంది, వీళ్ళు ఎక్కడో జాబ్లో వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి విషయంలోని, లేకపోతే సంతానానికి మనీ మ్యాటర్స్ విషయంలో ఇక్కడ చెడుతుంది. అదే ఫ్రెండ్కి డబ్బులు ఇస్తున్నాం, లేకపోతే ఫ్రెండ్ నుంచి డబ్బులు తీసుకుంటున్నాం, ఈ మ్యాటర్స్ విషయంలో, లేదా మెడికల్ రిలేటెడ్ సంబంధించిన బిజినెస్ల విషయంలో, లేకపోతే ఒక రియల్ ఎస్టేట్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి
ఓకే ఓకే ఓకే. వ్యాపారస్తులకు ఏం సూచన ఇస్తారు పెట్టుబడులు పెట్టడంలో? ఈ విషయాల్లో ఏమైనా సూచన ఉందా గురుగారు? మీ
ఉందండి. ఇక్కడ ఏంటంటే ఒకటి, వ్యాపారస్తులకి లాభంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి మంచిదే. ఎందుకంటే సప్తమాధిపతి, మనం వ్యాపారం అనేది సమాజం ద్వారా మనకు వ్యాపారం జరుగుతుంది. నాకు ఏం చేసుకోలేదు, నేను సమాజంతో లింక్ అవ్వాలి ఏ వ్యాపారం అయినా కూడా.
ఓకే.
ఎందుకంటే ఒక వినియోగదారుడు కొంటాడు దేనైనా కానీ, కొనడం కానీ మనుషుల ద్వారానే జరగాలి.
అవును. అవును.
మీకు ఏది తీసుకుంటే మనిషి లేకుండా లేదండి.
అవును.
ఒక మనిషి గెలవాలంటే, రాజకీయం గెలవాలంటే ఓట్లు వేయాలి, జనాలే ఓట్లు వేయాలి. ఒక ప్రోడక్ట్ ద్వారా నీకు డబ్బులు రావాలంటే జనాలే కొనుక్కోవాలి. అందుకని ఏం చేస్తామంటే ఇప్పుడు వ్యాపారం అనేది సప్తమంతో లింకప్ ఉంటుంది, అంటే ప్రజలు సొసైటీతో లింకప్ ఉంటుంది. సో ఆ లింకప్ కారకుడు భాగ్యంలో ఉన్నాడు, ఆయన శుక్రుడిని చూస్తున్నాడు. సో ఇక్కడ వ్యాపార యోగము, వ్యాపారాన్ని ఇచ్చే గ్రహాలు బాగున్నాయి.
దానిలో ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే ఇక్కడ బుధుడు లగ్నంలో ఉన్నందుకు కొన్ని విషయాలు ధైర్యం చేయకపోవడం వల్ల నష్టపోతుంటారు.
ఓకే.
ఎక్కువ ఆలోచన చేసి కొంతమంది చూడండి, అరే ఇది బాగుంది కొనంటే అవునా ఆలోచిస్తా ఆలోచిస్తా అట్లా ఆఫర్లన్నీ అయిపోతాయి.
అవును.
<laughs> సో అది కొంచెం మార్చుకుంటే కనుక చాలా బాగుంటుంది.
ఓకే. సడన్గా మన జీవితంలోకి ఎవరో ఒకరు వస్తారు, వాళ్ళ వల్ల జీవితం మనకి ఒకసారి బాగుపడుతుంది, లేదంటే ఒకేసారి డౌన్ఫాల్ అయిపోతాం.
యా,
ఇలాంటి సంఘటనలు ఏమన్నా సూచిస్తున్నాయి వీళ్ళకి ఏమన్నా కూడా?
ఇప్పుడు ఒకటేనండి, కుటుంబంలోకి రావడం జీవితంలోకి రావడం రెండు విషయాలు. ఇక్కడ కుటుంబంలో మన కుటుంబీకుల ద్వారా ఎవరైనా కనెక్ట్ అయ్యేవి మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రెండవ స్థానంలో ఉండేది కదా. అంటే ఎలా అంటే ఇప్పుడు ఫ్రెండ్ ద్వారా మా తమ్ముడు వల్ల ఒక ఫ్రెండ్ అనుకున్నాం, లేదా కుటుంబీకుల వల్ల ఒక ఫ్రెండ్ ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళతో కొన్ని డీల్స్ చేయాలి. అటువంటి విషయాల్లో మాత్రం చాలా కేర్గా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ లగ్నంలో బుధుడు ఉన్నప్పుడు ఏమవుతుందంటే, అది కూడా శత్రుక్షేత్రంలో ఉన్నప్పుడు మనము లాజికల్గా కొన్ని కరెక్ట్గా చెయ్యం, ఏదో ఎమోషన్గా వెళ్ళిపోతాం, ఏం కాదు అనుకుంటాం. ఇవి కొంచెం జాగ్రత్త పడాలి. అది మెయిన్గా నేను చెప్తుంటాను ఎప్పుడు కూడా.
ఓకే.
సో ఈ బుధుడు లగ్నంలో ఉన్నప్పుడు
ఓకే. ఇక సొంత ఇంటి కల నెరవేరడానికి ఎంత టైం పట్టొచ్చు అంటారు ఈ రాశి వాళ్ళకి?
ఇక్కడ సొంత ఇంటికి కారకుడు చూసుకున్నట్లయితే తండ్రి ద్వారా ఏదైనా ప్రాపర్టీ రావడం అనేది చూపిస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ. ఎందుకంటే చతుర్థ లాభాధిపతి అంటాం, చతుర్థ స్థానం అనేది శుక్రుడు కారకుడు ఇక్కడ ఈ కర్కాటక లగ్నం వారికి చూసుకుంటే. సో శుక్రుడు is own house, అందులో ఎటువంటి సందేహం లేదు. సో ఇది ఏం చేస్తుందంటే సప్తమాధిపతి దృష్టి కూడా ఉన్నందుకు పార్ట్నర్ యొక్క సహకారంతో లేదా తండ్రి యొక్క సహకారంతో కొంత ఏదైనా ల్యాండ్, గృహము లేదా ఒక వాహనం కొనుగోలు చేసే యోగం చూపిస్తుంది. కొంతమంది చూడండి, ఇప్పుడు ఏమంటే నా లోన్ సరిపోలేదు, సో మా భార్య కూడా తను కూడా ఫండింగ్ చేస్తుంది, ఇంత డబ్బులు ఇస్తుంది, సో ఒక 2 lakhs down payment కట్టేస్తున్నాం వస్తుంది అంటాడు. అలాంటివి. లేదా తండ్రి ఎప్పటి నుంచో ల్యాండ్ ఇస్తా అంటాడు కానీ ఇప్పుడు ఇస్తా అన్నాడండి ఏదో లక్కీగా. సో అట్లాంటివి కొంతవరకు కలిసి వచ్చే ఛాన్సెస్ వీళ్ళకు ఉన్నాయి.
ఓకే. ఓకే. ఇక చివరిగా ఆధ్యాత్మికంగా ఎలా ఉంటుంది గురుగారు? దేవుడు అంటే నమ్మకం లేని వాళ్ళకు కూడా ఏదన్నా ఒక మంచి ఫీలింగ్ కలిగి స్పిరిచువల్ సైడ్ వచ్చే మార్గం ఏమన్నా కనిపిస్తుందా వీళ్ళకి?
ఒకటేనండి, మీరు మంచి ప్రశ్న వేశారు. ఎప్పుడు ఆధ్యాత్మికత అనేది ఉండాలి. అయితే ఆధ్యాత్మిక అంటే ఏంటో తెలుసుకోవాలి ఫస్ట్. చాలామంది ఏంటంటే ఆధ్యాత్మిక అంటే నేను పొద్దున సాయంత్రం అదేదో రజనీకాంత్ సినిమా ఒకటి ఉంటుంది చూడండి, నేను 3 సార్లు సంధ్యావందనం చేస్తాను, 5 సార్లు గుడికి వెళ్తున్నాను, నాకు కనపడకుండా ఆయనకి ఎట్లా కనపడతాను అంటాడు.
అవును. అవును.
ఆధ్యాత్మికత అంటే ప్రతి వస్తువులో, ప్రతి జీవుల్లో, ప్రతి పనిలో నువ్వు భగవంతుడు శక్తి ద్వారా నడుస్తుంది అనే స్పృహతో ఉండడం, ఆ స్పృహతోనే నీ జీవితాన్ని గడపడం. ఒక వ్యక్తి తిడుతున్నా ఆ తిట్టడానికి ఒక శక్తి ఉంది. మొన్న ఒకరోజు ఇట్లాగే ఒక ఫంక్షన్ జరుగుతుంది, ఒక వ్యక్తికి హెల్త్ బాగోక కూర్చొని అమ్మాయి కూర్చొని పడుకున్నాడు ఆయన. నాకు అప్పుడు వచ్చిన థాట్ చెప్పమంటారా మీకు? అంటే మనం ఒక మనిషిని చూసి ఖాళీగా కూర్చుంటున్నాడు అనుకుంటాం, కూర్చోవడానికి కూడా శక్తి కావాలి. మనం అనుకుంటున్నారే ఖాళీ కూర్చున్నా, మనిషి కూర్చోవడానికి కూడా శక్తిని ఇచ్చిన వాడు ఎవడు? అతన్ని గుర్తుపట్టగలగాలి. నేను ఈ పని చేస్తున్నాను, మాట్లాడుతున్నాను, ఈ వాక్ దేవత ఎవరు? నా ఊరికేదో మాట్లాడేస్తున్నాను కాదు, ఒక దేవత ఉంది దానికి. మనం ఒక పని చేస్తున్నాం, ఒక దేవత ఉంది. భూమి ఒక దేవత, నీరు ఒక దేవత, వాయువు ఒక దేవత. సో ఈ పంచభూతాలు, ఈ దేవతలు ఉన్నారనే స్పృహతో నువ్వు నడుస్తున్నప్పుడు, నిన్ను ఒక శక్తి నిన్ను గమనిస్తుందని నడుస్తున్నప్పుడు నువ్వు ఎవరికి అన్యాయం చేయవు, నువ్వు ఎవరిని ఇబ్బంది పెట్టవు, ఎవరిని చెనకవు, ఒకడు బాధపడేలా నువ్వు ప్రవర్తించవు. That is ఆధ్యాత్మికత. పొద్దున్న టెంపుల్కి వెళ్ళిపోతాను, లలిత సహస్రనామాలు చదివేస్తాను, విష్ణు సహస్రనామాలు చదివేస్తాను, కానీ పక్కన ఎప్పుడు బాగుండకూడదు, వాడికి ఏదో అయిపోతే నేను లోపల నాలో తెలియని ఒక ఈర్ష్యా ద్వేషాలు వచ్చేస్తున్నాయంటే నువ్వు అసలు భక్తుడి కాదు అంటారు. అయితే కర్కాటకం వారికి సహజంగానే కొంత ఆధ్యాత్మికత ఉంటుందండి. ఎందుకంటే భాగ్యాధిపతి గురువు కదా, ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏమవుతాయంటే కొన్నిసార్లు మిస్ అవుతుంటారు. కొన్ని రెగ్యులర్గా చేసే పూజ నాకు ఎందుకు కుదరట్లేదు అంటే ఏమైపోతుంది అంటే బుధుడు లగ్నంలో ఉండి 12లో గురువు ఉన్నప్పుడు అన్ని లెక్కలేసుకుంటూ ఉంటాడు మనిషి. నా గుడికి వెళ్ళాను, నాకేం కలిసి రాలేదు, ఈ గుడికి వెళ్దామా, లేకపోతే ఏంటో గుడికి వెళ్ళినా నాకేం కలిసి రావట్లేదే. అక్కడ ఏమైనా దేవుడు బోర్డు పెట్టాడు, నువ్వు నా దగ్గర రా, ఈ గుడికి రా, నేను నీకు ఇచ్చేస్తానని, ఏంటో.
<laughs>
సో అది ఇక్కడ ఏంటంటే సహజంగానే ఆధ్యాత్మికత ఉంటుంది కర్కాటక లగ్నం లేదా రాశిలో పుట్టిన వారికి. ఎందుకంటే కదా కొంచెం ఎమోషన్ సపోర్ట్ కోరుకుంటుంది. ఇక్కడ ఏంటంటే కొన్నిసార్లు మిస్ అవుతూ ఉంటాయి 12లో గురువు ఉన్నందుకు.
ఓకే. ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి రెమెడీస్ అవసరం గురుగారు? అండ్ సాధారణంగా ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ఎక్కువగా ప్రజెంట్ ఫేస్ చేస్తున్న సిచ్యువేషన్ మనసు నిండా చెడు ఆలోచనలు, ఏం చేద్దామన్నా ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయలేము, ఏ విషయంలోనూ అంత ఆసక్తి చూపించకపోవడం, నిగ్రహంగా ఎలా ఉండాలి గురుగారు మెయిన్గా అదొకటి చెప్పండి రెమెడీస్తో పాటు.
చాలా మంచి మంచి ప్రశ్న వేశారు. ఫస్ట్ రెమెడీ చూసుకుంటే కనుక ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, గణపతి ఆరాధన ఫినాన్షియల్గా బాగుండేలా చేస్తుంది. ఇప్పుడు ఉండే గ్రహస్థితి. చెడు ఆలోచనలు అన్నారు, యాక్చువల్లీ చెడు కాదండి, యాక్చువల్గా అది ఏంటంటే మనిషి అభద్రతా భావము అంటారు దాన్ని. ఏమో ఉద్యోగం పోతుందేమో, బంగారం ఇంట్లో పెట్టాను ఎవడైనా దొంగ వచ్చి పట్టుకుపోతాడు, ఊరు వచ్చేసానేమో, మా ఇంట్లో అంటే ఉదాహరణ చెప్తున్నా, థాట్స్, ఈయన ఒక్క ఆయన వెళ్ళాడు బయటికి, ఆడు శత్రువు ఏమవుతుందో అని భార్య ఇంట్లో ఆలోచిస్తుంది, లేదా భార్య బయటికి వెళ్ళిన భర్త ఇంట్లో ఒక్క ఆవిడే ఉంది, ఈ మధ్యన్ని కొత్త కొత్త ఏమైపోతుందేమో.
అంటే థాట్స్ అక్కడ ఆగిపోతున్నాయి వాళ్ళు.
నేనేమంటానంటే నువ్వు గనక పరిపూర్ణంగా భగవంతుడిని నమ్ముకుంటే భగవంతుడు ఉన్నాడు చూసుకుంటాడు అని సరెండర్ అయిపోయి నీ పనులు నువ్వు చేసుకుంటే ఏం కాదండి.
మనకి ద్రౌపది వస్త్రాభరణం సీన్ కూడా మీరు చూసినట్లయితే మహాభారతంలో ఆవిడ కాపాడుకున్నంతసేపు ఆవిడ కాపాడుకుంది. కృష్ణ నువ్వే దిక్కు అన్నప్పుడు ఆయన వచ్చి కాపాడాడు. నేనేమంటానంటే నువ్వు చేసే ప్రతి పని కూడా భగవంతుడి యొక్క అనుగ్రహంతో జరుగుతుందని గుర్తెరిగి నువ్వు పనిచేయి. ఆటోమేటిక్గా అంతా నీకు బ్యాడ్ థాట్స్ పోతాయి ఆటోమేటిక్గా. ఎందుకంటే అది ఒక శక్తి ఉంది అన్నప్పుడు నువ్వు చేసే పని వేరుగా ఉంటుంది. భగవంతుడి కోసం అర్పిస్తూ చేస్తున్నా అన్నప్పుడు నీ పని వేరేగా ఉంటుంది.
చాలా మంచి మెసేజ్ ఇచ్చారు గురుగారు. ఓవరాల్గా కర్కాటక రాశి వాళ్ళకి ఈ నెల ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.